తెలుగుదేశం పార్టీ పదమూడు జిల్లాల్లోనూ ఆపసోపాలు పడుతుందా? చల్లారని అసంతృప్తులు, గ్రూపులు, తగాదాలు, తెలుగు తమ్ముళ్ల పార్టీని పట్టించుకోవడం మానేశారా? ఎప్పటి నుంచో నివురుగప్పిన నిప్పులా ఉన్న అసంతృప్తి మంత్రివర్గ విస్తరణ తర్వాత మరింత రాజుకుందా? వైసీపీ ఎమ్మెల్యేలు ఇరవై ఒక్క మంది టీడీపీలో చేరిన సంగతి తెలిసిందే. ఈ నియోజకవర్గాల్లో అసలు పార్టీని కార్యకర్తలు పట్టించుకోవడం లేదని, మధ్యలో వచ్చిన వారి నాయకత్వం తాము అంగీకరించబోమని తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు బహిరంగంగానే చెబుతున్నారు. క్రమశిక్షణ దాటితే వేటు తప్పదని అధినేత చంద్రబాబు చెప్పిన హెచ్చరికలు కూడా తెలుగు తమ్ముళ్లు బేఖాతరు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో జూలై ఒకటో తేదీ నుంచి ఇంటింటికి టీడీపీ కార్యక్రమాన్ని చంద్రబాబు ప్రకటించారు. మొత్తం రెండు నెలలు జరిగితే ఈ కార్యక్రమంలో పార్టీ క్యాడర్ మొత్తం పాల్గొనాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. అయితే తాము ఈ కార్యక్రమంలో పాల్గొనేది లేదని అసంతృప్తి నేతలు బహిరంగంగానే చెబుతుండడం చంద్రబాబుకు మింగుడు పడడం లేదు. ఏ జిల్లాలో చూసినా అసంతృప్తియే. సిక్కోలు నుంచి చిత్తూరు వరకు, కడప నుంచి అనంతపురం వరకు అంతటా గ్రూపు తగాదాలే. విజయనగరంలో మంత్రి పదవి ఇటీవలే వైసీపీ నుంచి వచ్చిన srujay krishna ranga rao కు ఇవ్వడం జీర్ణించుకోలేకపోతున్నామని తెలుగు తమ్ముళ్ళు పార్టీ కార్యాలయానికి దూరంగా ఉంటూ వస్తున్నారు. ఈ జిల్లా నుంచి సీనియర్ నేత గౌతు శ్యాంసుందర్ శివాజీ తన అసంతృప్తిని బహిరంగంగానే వెల్లడించారు. తూర్పుగోదావరి జిల్లా గోరంట్ల బుచ్చయ్య చౌదరి కనిపించడమే మానేశారు. ఆయన తన నియోజకవర్గంలో కార్యక్రమాల్లో పాల్గొనడం తప్పించి పార్టీ కార్యక్రమాలపై గుడ్ బై చెప్పారు. ఇక కర్నూలు జిల్లాలో భూమా కుటుంబానికి శిల్ప సోదరులకు పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. మాజీ మంత్రి ఫరూక్ కూడా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. కడప జిల్లాలో ఆదినారాయణ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వడంతో అక్కడ ఇన్నేళ్లు జెండా మోసిన కార్యకర్తలు దూరమవుతున్నారు. పార్టీ అధ్యక్షుడు, జాతీయ కార్యదర్శి కళా వెంకట్రావు, నారా లోకేష్ మంత్రులు కావడంతో స్వయంగా చంద్రబాబే రంగంలోకి దిగి పార్టీని చక్కదిద్దే కార్యక్రమం చేపట్టారు.